అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, Telangana రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ నూట పదకొండును రిలీజ్ చేసింది. నలుగురు ఐఏఎస్ ఆఫీసర్లతోటి కమిటీ చేసింది. ఇద్దరు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఇద్దరు ప్రజెంట్ పనిచేస్తున్నారు. వీళ్ళు ఏం చేయాలి అని అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, అందులో కాంట్రాక్ట్ ఎంతమంది, అవుట్సోర్సింగ్ ఎంతమంది, రెగ్యులర్ ఎంతమంది అనే విషయాలపైన స్టడీ చేసి ఇవ్వాలని చెప్పేసి అయితే ఈ జీవోలో పేర్కొన్నారు. సో ఈ జీవో ఎందుకు అసలు ఈ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో భాగంగా తీసుకుంటున్నారా, మరి ఇది దేనికి సంబంధించింది అనే విషయాలతో పాటుగా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. దాంతోపాటు మీకేమైనా అనుమానాలు కానీ సందేహాలు కానీ మీరేమైనా చెప్పదలుచుకున్నది ఏదైనా ఉంటే కామెంట్లో చివరికి తెలియజేయండి. పూర్తి వివరాలు నేను ఖచ్చితంగా చదువుతా. మన కామెంట్లను చాలామంది చదివే వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇక ఇక్కడ చూసినట్లయితే జివో నూట పదకొండు చూడొచ్చు, నిన్న వచ్చింది ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు. సో ఇందులో ఏం చెప్పారు అని అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకోసం అని కూడా చెప్పొచ్చు చూడండి. Sanction of posts and temporary services in various departments and institutions comprehensive review committee instructed orders అని చెప్పేసి ఇచ్చారు. అంటే ప్రభుత్వ శాఖలలో అండ్ ప్రభుత్వ సంస్థలలో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎంతమంది అనే విషయాలపైన స్టడీ చేసేందుకు ఇది. వీళ్ళకి ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఏంటంటే, government have decided to review the staff position in all government departments. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి స్టాఫ్ పొజిషన్ పైన రివ్యూ చేయాలి అని చెప్పేసి అన్నారు. అవేంటంటే కార్పొరేషన్స్, పిఎస్యూలు, లోకల్ బాడీలు కానీ, సొసైటీలు, యూనివర్సిటీలు, ఇన్స్టిట్యూషన్స్ అన్నిట్లలో ఉండే అటువంటి including contract and outsourcing appointments అని అన్నాడు. అంటే ఇంక్లూడింగ్ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి శాంక్షన్డ్ పోస్టులు అండ్ ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉద్యోగులతో పాటుగా అక్కడ పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టులు ఎంతమంది, అవుట్సోర్సింగ్లు ఎంతమంది అనే విషయాలపైన స్టడీ చేసి నివేదిక ఇవ్వడానికైతే ఈ ఆర్డర్ ఉన్నట్టుగానైతే కనిపిస్తూ ఉన్నది. Regard to the significant changes in a role and core functions and priorities, అంటే ఇందులో ఏమైనా మార్పులు చేర్పులు అవసరమా అనే దానిపైన కూడా దీనికి సంబంధించిన నివేదిక ఇవ్వవలసిందిగా ఇక్కడ ఆర్డర్ అయితే ఇష్యూ చేసింది. సో ఇందులో నలుగురు ఉన్నారు, శాంతికుమారి మేడం అండ్ శివశంకర్ ఐఏఎస్ గారు, సందీప్ కుమార్ సుల్తానియా గారు, రఘునందన్ రావు ఐఏఎస్ గారు. ఇక్కడ ఈ కమిటీ యొక్క విధులు ఏంటి అనేది ఇక్కడ ఇచ్చింది చూడండి. The committee shall make a comprehensive study అని చెప్పేసి. సో ఇందులో ఏ, బి, సి ఈ మూడు విషయాలపైన స్టడీ చేయాలి. ఇందులో చూడండి, the secretary department, head of the department, corporations, P S Us, local bodies, societies, university, institutions wise number of regular posts sanctioned and working and vacant and the need for their continuation. అంటే ప్రస్తుతం ఏ ఏ ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే ఫస్ట్ శాంక్షన్డ్ పోస్టులు ఎన్ని, రెగ్యులర్ పోస్టులు ఎన్ని శాంక్షన్ అయినాయి, వర్కింగ్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని వేకెంట్ ఉన్నాయి, and need for their continuation, వాళ్ళను కంటిన్యూ చేయాల్సినటువంటి నీడ్ ఎంతవరకు ఉన్నది, న్యూ శాంక్షన్డ్ అవకాశాలు ఏమైనా ఉన్నాయా, ఇక్కడ చూడండి న్యూ శాంక్షన్స్ ఏమైనా అవకాశాలు ఉన్నాయా, ఆర్ మాడిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయా.
ఆ పోస్టులలో మాడిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటి విషయాలపైన స్టడీ చేసి so present prior and need to requirements అంటే ఏమేం ఖాళీలు ఉన్నాయి, ఎట్లా ఫిల్ చేయొచ్చు అనే విషయాలను తెలియజేయమని చెప్పేసి ఈ ఆర్డర్ అయితే ఉన్నది. అండ్ బి విషయానికి చూస్తే a similar study in respect all categories of temporary services permitted by the government including contractual and outsourced services. Contract outsourcing ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు అవసరమా, ఎంతవరకు అవసరం, వాళ్ళ విధి విధానాలు ఏంది అనే విషయాలపైన కూడా స్టడీ చేసి ఏమని అయితే తెలియజేయడం జరిగింది. అంటే వాటిపైన పూర్తి సమీక్ష, వీటిపైన పూర్తి సమీక్ష చేయమని చెప్పేసి అయితే తెలియజేశారు. ఇంకా ఇవే కాకుండా వీళ్ళకు ఒక అవకాశం ఉంది, any other issues relevant in this regard అంటే దీనికి సంబంధించి ఇంకేమైనా సలహాలు సూచనలు ఇస్తే కూడా వీళ్ళు ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా వాళ్ళు నివేదిక ఇవ్వడానికి అయితే అవకాశం అయితే ఉన్నది. సో ఇది ఇక్కడ వీళ్ళు చేయాల్సినటువంటిది చేయాల్సింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే the committee may submit the report within a period sixty days అని అన్నాడు. అరవై రోజుల్లో సమర్పించాలి అని అన్నాడు. అంటే అరవై రోజుల గడువు పెట్టిండు కాబట్టి ఈ అరవై రోజుల వరకు మరి నోటిఫికేషన్లు వస్తాయా రావా, ఈ అరవై రోజుల వరకు job calendar వస్తుందా రాదా అని ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉన్నది. ఎందుకంటే నిన్నటి నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి, ఉన్న విషయం మాట్లాడుకోవాలి, అది ఏదైనా కూడా మంచే కానీ చెడే కానీ ఉన్న విషయం మాట్లాడుకోవాలి. ఏమంటారు అంటే అన్న అరవై రోజులు అంటే మళ్ళీ అరవై రోజులు అయిపోయినాయి అంటే ఎలక్షన్లు కూడా అయిపోతాయి, సెప్టెంబర్ ముప్పై వరకు ఎలక్షన్ పెట్టమని హైకోర్టు అన్నది కదా, ఎలక్షన్కు ముందు నోటిఫికేషన్ వస్తుందని మేము భావించినాం. ఈ అరవై రోజులను అడ్డు పెట్టుకొని మరి ప్రభుత్వం ఏమైనా నోటిఫికేషన్లను నీటి అవుతుందా, మరి అరవై రోజులను అడ్డు పెట్టుకొని జాబ్ క్యాలెండర్ని ఆపుతుందా, ఖాళీల వివరాలు వాళ్ళు ఇచ్చేదాకా జాబ్ క్యాలెండర్ ఇయ్యరాదు అని చెప్పేసి ఏమైనా చెప్తుందా అని భయం అవుతున్నది అన్న. ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి నిరుద్యోగులకు ఆశలతో ఉన్నాం మేము అని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు వాపోతూ ఉన్నారు. మరి చూడాలి ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వ అధికారుల నుంచి కానీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏమొస్తుంది, అఫీషియల్ అప్డేట్ ఏమొస్తుందని. సో జీవో వచ్చింది కానీ మంత్రులు కానీ లేదంటే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ పెద్ద పెద్దలు కానీ ఎవరైనా మాట్లాడి దీనికి సంబంధించినటువంటి job calendar ఎప్పుడు వస్తుంది, రావాల్సినటువంటి మొదటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే వివరాలు కొద్దిగా స్పష్టంగా తెలిస్తే నిరుద్యోగులలో ఉన్నటువంటి ఈ అయోమయ గందరగోళ వాతావరణం అనేది తొలగుతుంది. సో ఈ విషయాలన్నీ ప్రభుత్వానికి తెలుసు. మరి ఈ అరవై రోజుల కోసం వెయిట్ చేస్తుందా, మరి అరవై రోజుల్లోపే క్యాలెండర్ ఇస్తుందా, job calendar ఇస్తుందా? job calendar ఇవ్వడం కోసం వేకెన్సీలతో అవసరం ఏమి ఉండదు, job calendar డైరెక్ట్ ఇవ్వచ్చు. నోటిఫికేషన్ ఇచ్చే నాటికి మనకు ఖాళీలు అవసరం, గత జాబ్ క్యాలెండర్లో చూసినాం. మరి ప్రభుత్వం ఏ వైపు అడిగేస్తుంది, ఖాళీలు లేకుండా job calendar ఇచ్చి ఈ ఖాళీలు వచ్చిన తర్వాత రిక్రూట్ చేస్తుందా, లేదు అంటే ఖాళీలు వచ్చేంత వరకు job calendar ఆపుతుందా, నోటిఫికేషన్ లేకుండా ఉంటుందా అనే విషయం పైన ఇంకా తెలియాల్సి ఉంది. ఎలాంటి అప్డేట్ తెలిసినా ప్రభుత్వ విధానాల గురించి ఎలాంటి మనకు అప్డేట్ వచ్చినా కూడా నేను ఖచ్చితంగా మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఇప్పటి వరకు క్వశ్చన్ మార్కే, ఓన్లీ ఈ ఆర్డర్ గురించి మాత్రమే తెలుసు. కానీ ఈ అరవై రోజుల కమిటీ అనేది అరవై రోజుల తర్వాతనే మనకు నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి అని చాలా మాట్లాడుకుంటారు, అందరూ అంటారు, మీరు చెప్పండి అని నన్ను అడుగుతా ఉన్నారు కాబట్టి చెప్తున్నా. దీనిపైన ఇప్పటికీ క్వశ్చన్ మార్కే, ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి చూద్దాం, ఒకటి రెండు రోజులలో మనకు దీనిపైన ఏదైనా స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.